బీసీలకి రాజ్యాధికారం, బీసీలకి రాజ్యాధికారం, బీసీలకి రాజ్యాధికారం.
బీసీల సమస్యలపై, బీసీల సమస్యలపై, బీసీల సమస్యలపై రావాలి, రావాలి, బీసీలే రావాలి.
రావాలి, రావాలి, బీసీలే రావాలి. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
అందరికీ నమస్కారము. బీసీలందరూ ఐక్యతగా ఉండి మనుబోలులో అందరూ కలిసికట్టుగా ఏ సమస్య వచ్చినా వాళ్ళు కలిసికట్టుగా చేసుకోవాలని కోరుతున్నాను.
లోని బీసీలందరూ ఐక్యమైనందుకు వాళ్ళకి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు తోచినటువంటి రెండు ముఖ్యమైన విషయాలు చెప్దాం అనుకుంటున్నాను. మన బీసీలు ఈ మధ్య నన్ను కొంతమంది కలిశారు. కలిసి నెల్లూరు జిల్లాలోని నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి పెద్దల దగ్గరికి పోయి, బీసీ నాయకుల కాడికి పోయి కలిసి వద్దామని చెప్పున్నారు. మీరు ఏదో ఒక రోజు మీరందరూ కలిసికట్టుగా వస్తే పోయి కలిసి మనం కూడా ఆ స్థాయిలో కూడా విస్తరించడానికి కూడా ప్రయత్నిస్తాము. అది నా కోరిక. ధన్యవాదాలు.
ఇక్కడ వచ్చిన బీసీ సోదరులందరికీ, నా మిత్రులందరికీ నా కృతజ్ఞతలు. ముందుగా మీడియా మిత్రులకి, ప్రెస్ రిపోర్టర్లకి నా యొక్క ధన్యవాదాలు. ఇక్కడ ముఖ్యంగా ఈ అజెండా ఏంటంటే, మన బీసీలు ఉన్న కులాలు ఇంకెవరు ఏ కులాల్లో లేవు. ఇన్ని కులాలు ఉన్నా మనం విడివిడిగా ఉన్నాం, ఒక ఐక్యత లేదు. ఏ ఒక్క సమస్య వచ్చింది, మనం ఒక్కరిగా పోతున్నాం. ఒక్కరిగా పోతే ఆడ ఏం జరగదు. మన ఇవన్నీ కులాలన్నీ కలిసి ఒక మాట మీద ఉండి, ఒక ఇదిగా ఉండి పోరాడితే అది చిన్న సమస్య అయినా కానీ పెద్ద సమస్య కానీ చిటికలో అది క్లియర్ అవుతుంది. అందుకని మనం ఇక్కడ ఈ యొక్క సంఘం అనేది ఏర్పరచుకోవడానికి మెయిన్ అజెండా ఏంటంటే, మనకి అది స్టేషన్లో పోలీస్ స్టేషన్ అయినొచ్చు, ఎంఆర్ఓ ఆఫీస్లో అయినొచ్చు, ఇంకేదైనా అయినొచ్చు. అది ఒకరి సమస్య కాదు, అది ఈ అందరి సమస్య అవుతుంది. విడిగా ఉంటే అది నీ ఒక్కరి సమస్య, కలిసి ఉంటే ఇది అందరి సమస్య. అది నాకు ఒక్కటి జరిగిందంటే ఇప్పుడు అందరూ వస్తాం, అందరూ వచ్చి అడుగుతామట. అడిగినప్పుడు వాళ్ళు మనకి దానికి సమాధానం ఇస్తారు. మనం ఒక్కరు పోయి అడిగేదానికి వేరు, అందరు కలిసి అడిగేదానికి వేరు. అందుకని మెయిన్ మనందరం కలిసికట్టుగా ఉండి ముందుకు నడవాలని చెప్పి ఈ రాజకీయాలకి అతీతంగా అది మన క్యాస్ట్ పరంగా మనమంతా ఒక ఐకమత్యతోనే ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకునేదానికే ఈ యొక్క సమావేశం పెట్టడం జరిగింది. దీనికి అందరూ సహకరించిన దానికి ప్రత్యేక ధన్యవాదాలు.
అందరూ బీసీ నాయకులకి, అలాగే బీసీ కులస్తులందరికీ ఈరోజు మనుబోలు మండలం తరపున అందరికీ నమస్కారాలండి. ఈరోజు మనుబోలులోని పద్మావతి కళ్యాణ మండపంలో మేము బీసీ మనుబోలు మండల బీసీ నాయకులు, బీసీ వర్గీయులందరూ కలిసి ఐక్యతతో కూడిన మీటింగ్ని ఏర్పాటు చేసుకున్నాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం త్వరితగతిన జ్యోతిరావు పూలే గారు అలాగే జ్యోతిరావు బాయి సావిత్రిబాయి గారి విగ్రహాలని త్వరితగతిన మేము ఏర్పాటు చేసుకోవాలని ఈ కమిటీ నిర్ణయం తీసుకున్నాము. రాబోయే రోజుల్లో కూడా ఈ బీసీ యొక్క కమిటీని, మా యొక్క కమిటీని చాలా విస్తృతంగా ఏర్పాటు చేసి మండలంలో ఎవరికి బీసీ కులస్తులకు ఎవరికి ప్రాబ్లం అయినా ఈ కమిటీ ముందుండి వాళ్ళందరికీ సూచనలు ఇస్తూ వారికి దోహదపడుతుందని ఈ మీటింగ్ ద్వారా తెలియపరుస్తున్నాము. ముఖ్యంగా బీసీ అంటేనే బ్యాక్వర్డ్ కాస్ట్ అండి. కాబట్టి మనం ఇంకా కూడా మనం తొక్కుతూ ఉండే అగ్రవర్ణ కులస్తుల దగ్గర మనం మోకరిల్లాల్సిన రోజులు పోయినాయి. మీరందరూ ధైర్యం చేసి ముందుకొచ్చి మన బీసీ ఐక్యత ఏందో చాటి చెప్పాలని కోరుకుంటున్నాను. ఓటింగ్ పరంగా తీసుకుంటే 57 to 60% పైన మన బీసీలు ఉన్నాము. కాబట్టి రాజ్యాధికారానికి కూడా అర్హులు మనమే. ముందుండి ప్రతి ఒక్కరూ దీనికి ఐక్యతతో కూడి ముందుకు రావాలని.
బీసీలని మనం ఆల్రెడీగా ఈ రాష్ట్రంలో చాలామంది చాలా సంఘాలు చెప్పుకొని అనేక కార్యక్రమాలు, ఉద్యమాలు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అందుకని మనుబోలు మండలంలో మీరు ప్రత్యేకంగా అంటే ఇంత ముందు కూడా పెట్టినట్టుగా కూడా మనకి సమాచారం ఉంది ఇక్కడ. కానీ అది అంత పెద్దగా వాయిస్ ఎక్కడ రాలా, అణిగిపోయింది. సరే, పెద్దోళ్ళు కొంతమంది ఉన్నారు, కొంతమంది రావచ్చు, మళ్ళీ అనేక రకరకాల రాజకీయ పార్టీలోకి వెళ్ళిపోయి ఉండొచ్చు, అది వేరే విషయం, మళ్ళీ ఆగిపోయి ఉండొచ్చు. కానీ ఒక కార్యక్రమాన్ని మనం రూపొందించే ముందు ఈ గ్రామంలో స్టార్ట్ చేసుకున్నాము, ఒక అజెండా మీద మనం వెళ్ళాలనుకున్నాం. ప్రజెంట్ ఇప్పుడు సురేష్ చెప్పిన ప్రతిపాదన ఏంటంటే జ్యోతిరావు పూలే విగ్రహము, సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని రెండు కూడా ప్రతిష్ఠించాలా ఆ సెంటర్లో అనేది ఒక మంచి మంచి అభిప్రాయం అది. ఎందుకంటే ఆమె బీసీల కన్నటికి వాళ్ళు దిక్కుచూచి, మనకి అణగారిన వర్గాలకి వాళ్ళు దిక్కుచూచి, వాళ్లకు అనేక రకాలుగా చదువులు, సంస్కరణలు ఈ సందర్భాల్లో బ్రిటిష్ వాళ్ళతో కొట్టాడిన సందర్భాలు చాలా ఉన్నాయి, రాజులతో కొట్టాడిన సందర్భాలు చాలా ఉన్నాయి.
పోరాడిన వ్యక్తి, చదువు కూడా చెప్తాను.
ఇది మనం గమనించుకోవాలి. అందుకని వాళ్ళని మనం ఇన్స్పైర్గా పెట్టుకొని మనం గాన పని చేసుకుంటూ వస్తే ఈ మండలంలో కావచ్చు, ఈ జిల్లాలో కావచ్చు, ఎక్కడైనా కూడా బీసీ వర్గాలకి అన్యాయం జరిగినప్పుడు మనం అందరం గళమిప్పి మాట్లాడితే అవి కొంత ప్రయోజనాలు వాళ్ళకి ఉపయోగపడతాయి. ఏ కాదు, చాలా సమస్యలు ఉన్నాయి, మహిళల సమస్యలు ఉన్నాయి. అదేవిధంగా కొన్ని అనగా వర్గాలకి, అదేవిధంగా అగ్రవర్ణాలకి జరిగిన పోరాటాలు కొన్ని ల్యాండ్స్ విషయంలో కావచ్చు, అనేక విషయాల్లో ఇబ్బంది పడిన సందర్భాలు, నలిగిపోయిన సందర్భాలు ఉన్నాయి. రాజకీయ కోణాలు కూడా వాళ్ళ మీద పడి నలిగిపోయినటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అందుకని ఇటు రోడ్డు మీద మనం అందరూ కూడా ఒక న్యాయం చేయడానికి కానీ మనం పూనుకుంటే అది వాళ్ళకి కూడా ఒక అండదండలు ఉంటాయి. ఇప్పుడు కొంతమంది కొన్ని గ్రామాల్లో రాలేకపోవచ్చు, వాళ్ళు బంధువర్గాలు కూడా భయపడి రాలేకుండా పోవచ్చు. అదే ఇక్కడ ఆ సంఘం, ఆ కమిటీ ఇక్కడ ఉందనుకోండి, ధైర్యంగా వస్తారు, చెప్పుకుంటారు. ఒక పోలీస్ స్టేషన్, ఒక ఎంఆర్ఓ ఆఫీసా లేకపోతే ఇంకొక ఆఫీసా వెళ్ళి మాట్లాడడానికి అవకాశం ఉంటుంది.
మన ఇంట్లో పలానా వాళ్ళు మనకు అండ ఉండారు అనే ధైర్యం వస్తుంది.
ఇట్లా ఈ పద్ధతిలో కనుక మనం కానీ దాన్ని చేసుకోగలిగితే ఈరోజు ఈ గ్రామం తర్వాత మండలాన్ని కూడా విస్తరించుకున్నాం అనుకోండి, ఒక పెద్ద బలోపేతంగా మనం తయారవ్వచ్చు. అప్పుడు రాజకీయ పార్టీలు కూడా, రాజకీయ పార్టీలో ఉండేటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎవరైనా కూడా మన వైపు చూస్తారు. వాళ్ళు వాళ్ళు ఒక వర్గంగా ఉన్నారు, వాళ్ళకి కానీ న్యాయం చేయకపోతే మనకి గుండు కొరికేస్తారనేటువంటి అభిప్రాయం వాళ్ళకి వస్తుంది. అందుకని ఆ ఐక్యతని పెంచుకోవడం కోసమే ఈ సమావేశం జరిగింది.
బీసీ సమావేశం.
ఇది ఏదో మాట్లాడుకున్నాము, వెళ్ళిపోయినాము, అయిపోయింది ఈ రోజుతో రౌండ్ టేబుల్ సమావేశం అనుకోకుండా అది కంటిన్యూషన్గా మనం దాన్ని కొనసాగించడానికి ప్రయత్నం చేయాలి. అది సురేష్ అనే కాదు, ఆ సురేష్ అని కాదు, సుబ్బయ్య అని కాదు, రాజాగౌడ అని కాదు, ఎవరైనా సరే మీరు అనుకున్న తర్వాత అదో నెలకు ఒక అజెండాలో ఒక సమావేశం, నెలకు ఒక సమావేశం లేదా 2 నెలలకు ఒక సమావేశం తీర్మానం చేసుకోండి. కూర్చొని ఈ 2 నెలల్లో ఏం జరిగింది మనకి, మనం ఏ ప్రతిపాదన మీద మనం పోయినాము చర్చించుకోవడమే, జరిగిందా జరగలేదా, మళ్ళీ ఇంకో సమావేశం చేసుకుని ఆ విధంగా మనం ఆ అజెండా మీద పని చేసుకుంటూ వస్తే ఖచ్చితంగా రిజల్ట్ అనేది వస్తుంది. కానీ